Hi friends, Jessy oye channel నుంచి మీకు ఒక సర్ప్రైజ్. చూడండి ఫ్రెండ్స్, చూసారా నేనేం తీసుకొచ్చాను? Joy pure aloe vera jell అండి. నేను వింటర్ సీజన్ నుంచి సమ్మర్ సీజన్ వరకు ఈ జెల్లును ఉపయోగిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మొహం మీద ఏ మొంగు మచ్చ కానీ నలుపు కానీ ఎలాంటి మొటిమలు కానీ లేవండి. మా నా ఫేస్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా, బాడీ కానీ ఎక్కడ అయినా సరే వింటర్ సీజన్ నుంచి ఇప్పటి వరకు వాడుతున్నాను ఫ్రెండ్. వింటర్ సీజన్లోనైతే మన బాడీ తెల్లగా ఉన్నప్పుడు ఇది మాయిశ్చరైజ్ చేసుకుంటే చాలా స్మూత్గా, ఇప్పుడు సమ్మర్కి సమ్మర్ కదా, ఎండకు పోయి వచ్చినా కానీ దీన్ని రాసుకొని నైట్ అప్లై చేసుకొని పడుకున్నా, ఆఫ్టర్నూన్ రాసుకున్నా కానీ చాలా కూల్గా ఉంటుందండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవండి. చూడండి, దీనికి ఒక ఆఫర్ ఉందండి, బై వన్ గెట్ వన్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ను కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.